నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుతూ, మిత్రులారా, ఉపాధ్యాయ సమస్యల గురించి మిత్రులు ఇప్పటివరకు చెప్పడం జరిగింది. అయితే ప్రధానంగా ఈనాడు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్య cps. అది అంతమొందిన నాడు మాత్రం విద్యారంగం ఎంతో అభివృద్ధి చెందుతుందనేది మాత్రం అన్ని సంఘాలు కోరుతా ఉన్నాయి. అందులో టీపీటీఎఫ్గా ప్రధానంగా మేము కూడా కోరేది cps అనేది అంతం కావాలి. మరి ఒక ముఖ్యమైన cps అనేది అంతమొందితే మాత్రం ఉపాధ్యాయుల సమస్యల్లో దాదాపు ప్రధానమైన జటిలమైన సమస్య పరిష్కారం అవుతుందనేది భావిస్తున్నాం. మరి ఈనాడు ఒక మహోన్నతమైన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా పురస్కరించుకోవడం అనేది మనం అది ఒక గౌరవమైన భావంగా ఫీల్ అవుతున్నాం. మరి అంతటి మహోన్నతమైన వ్యక్తి, అంటే మొత్తానికి ఒక మహోన్నతమైన వ్యక్తి యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నందుకు అభినందిస్తూ, మరి ఈనాడు సన్మానం పొందుతున్న ఉపాధ్యాయులందరికీ మరోసారి పేరు పేరున అభినందన తెలుపుతూ, ఉపాధ్యాయ సమస్యల గురించి అయితే మిత్రులు చెప్పడం జరిగింది. వాటన్నింటినీ పరిష్కరిస్తే, అంటే దాదాపుగా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మార్పు అనేది చాలా జరిగింది. దాదాపుగా 35 to 40% promotions పొందడం, మరి స్థానచలనం కలగడం, అదేవిధంగా రకరకాల ఏ సమస్యలు అయితే, అంటే గత ప్రభుత్వంలో శాలరీ ఎప్పుడు వస్తుందనేది మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది. మరి ఈనాడు మాత్రం మొదటి తారీఖున రావడం మాత్రం అది శుభదాయకమైన విషయమే. దాంతోపాటుగా మరి ఉపాధ్యాయుల జీతభత్యాలు, అంటే జీవన ప్రమాణ స్థాయి పెరిగినప్పుడు మాత్రమే ఉపాధ్యాయుడు అంటే దీంతో పనిచేస్తాడు కాబట్టి ఆ జీతభత్యాల గురించి కూడా ఆలోచిస్తారని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.